సభ ఎన్నికల బరిలో నిలిచేందుకు ప్రధాన పార్టీలకు చెందిన పలువురు అభ్యర్థులు నామినేషన్ల దాఖలు చేశారు. ఆస్తులు, అప్పులతో పాటు తమపై ఉన్న కేసులు వంటి వివరాలతో అఫిడవిట్లను రిటర్నింగ్ అధికారులకు అందజేశారు. ఆయా అఫిడవిట్లలో అభ్యర్థులు పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి. సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి కుటుంబానికి పంతొమ్మిది పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఆయనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవు. ఎనభై తులాల బంగారంతో పాటు కందుకూరు మండలం తిమ్మాపూర్లో ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, బంజారాహిల్స్, యూసఫ్గూడల్లో ప్లాట్లు ఉన్నాయి. స్థిరాస్తుల విలువ పది పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు. కుటుంబానికి ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయల అప్పులున్నాయి. కరీంనగర్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంపీ బండి సంజయ్కు సొంతిల్లు లేదు, గుంట భూమి కూడా లేదు. ఆయనపై మొత్తం నలభై ఒక్క క్రిమినల్ కేసులున్నాయి. కుటుంబ ఆస్తుల విలువ ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలు. స్థిరాస్తులు లేకున్నా మూడు కార్లు, రెండు ద్విచక్ర వాహనాలు ఉన్నాయి. ఆయన భార్యకు నలభై మూడు తులాల బంగారం ఉంది. సంజయ్ కుటుంబానికి వాహనాల కోసం పదమూడు పాయింట్ నాలుగు లక్షల అప్పు తీసుకున్నారు. నిజామాబాద్ అభ్యర్థి ఎంపీ ధర్మపురి అరవింద్కు నూట తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయి. ఆయనపై మొత్తం ఇరవై రెండు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఆయన భార్య వద్ద ఎనభై ఐదు తులాల బంగారు ఆభరణాలున్నాయి. మొత్తం చరాస్తుల విలువ అరవై పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయలు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని వాణిజ్య నివాస భవనాల విలువ నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల రూపాయలు. మొత్తం అప్పుల విలువ ముప్పై పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలు. మహబూబ్ నగర్ కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి మూడు పాయింట్ మూడు ఒకటి కోట్ల విలువైన ఆస్తులున్నాయి. ఆయన వద్ద ఇరవై నాలుగు తులాల బంగారం, సతీమణి పేరిట ఒకటి పాయింట్ ఐదు కిలోల బంగారు ఆభరణాలు, డెబ్బై ఐదు లక్షల విలువైన డైమండ్ ఆభరణాలు, ఏడు పాయింట్ రెండు ఒకటి లక్షల విలువైన తొమ్మిది కిలోల వెండి వస్తువులున్నాయి. కుటుంబానికి పది ఎకరాల భూమి ఉంది. సొంతిల్లు లేదు. ఇరవై మూడు పాయింట్ నాలుగు రెండు లక్షల రూపాయల అప్పులున్నాయి.
పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కుమారుడు. వంశీకృష్ణకు ఇరవై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది రెండు ఏడు లక్షలు, వివిధ కంపెనీల్లో షేర్ల రూపంలో పదకొండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ అజీజ్ నగర్లో నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు, ఒడిశాలోని సంబల్పూర్లో పది పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూములున్నాయి. సొంతంగా ఆయన పేరిట ఇల్లు లేదు. పదిహేడు పాయింట్ ఏడు ఆరు లక్షల రూపాయల అప్పులున్నాయి. మహబూబాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్పై ఆరు క్రిమినల్ కేసులున్నాయి. మొత్తం కుటుంబ ఆస్తుల విలువ రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు. కుటుంబానికి ముప్పై మూడు తులాల బంగారు ఆభరణాలున్నాయి. రెండు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయల అప్పులున్నాయి. ఆదిలాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణపై యాభై ఒక్క క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆమె కుటుంబ సభ్యులు, పిల్లలు ఎవరి వద్ద గ్రాము బంగారం కూడా లేదు. ఆమె కుటుంబానికి ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఇటీవల ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేశారు. ఆమె భర్త ఆత్రం భుజంగారావు ప్రభుత్వ ఉపాధ్యాయుడు. హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీకి ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఇందులో స్థిరాస్తుల విలువ ఇరవై పాయింట్ తొమ్మిది ఒకటి. ఆయన కుటుంబం పేరిట వ్యవసాయ భూములేమీ లేవు. పిల్లల పేరిట స్థిర చరాస్తులు ఏమీ లేవు. పాతబస్తీ మిస్రింగంజ్ మైలార్దేవ్పల్లిలో ఇల్లు ఉన్నాయి. ఏడు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. ఆయనపై ఐదు కేసులు ఉన్నాయి. నాగర్ కర్నూల్ బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై ఐదు క్రిమినల్ కేసులున్నాయి. మొత్తం కుటుంబ సభ్యుల ఆస్తుల విలువ ఒకటి పాయింట్ నాలుగు ఒకటి కోట్లు. ప్రభుత్వం నుంచి వచ్చే సర్వీసు పింఛను ఆదాయ వనరు. చరాస్తుల విలువ డెబ్బై మూడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల రూపాయలు. ప్రవీణ్ కుమార్ వద్ద ఐదు తులాల బంగారం, ఆయన సతీమణికి పదిహేను తులాలు, కుమారుడికి ఐదు తులాలు, కుమార్తెకు పదిహేను తులాల బంగారం ఉంది. ఎలాంటి వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, వాణిజ్య భవనాలు లేవు. సిర్పూర్ కాగజ్ నగర్లో పదమూడు పాయింట్ ఐదు ఐదు లక్షల రూపాయల విలువైన అసంపూర్తి ఇల్లు ఉంది. యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయల అప్పులున్నాయి.
పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కు ఐదు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయి. ఆరు తులాల బంగారం, ఆయన సతీమణి వద్ద ఇరవై తులాల బంగారం, కిలో వెండి ఆభరణాలు ఉన్నాయి. మొత్తం చరాస్తుల విలువ మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు. ఇద్దరికి కలిపి ఇరవై ఎకరాల వ్యవసాయ భూమితో పాటు వ్యవసాయేతర భూములు, వాణిజ్య భవనం ఉన్నాయి. ఈ ఆస్తుల విలువ ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు. ఆస్తితో పాటు రెండు పాయింట్ మూడు కోట్ల అప్పులు కూడా ఉన్నాయి. సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి టి పద్మారావుకు నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఆయనకు అరవై తులాలు, సతీమణి వద్ద డెబ్బై ఐదు తులాలు బంగారు ఆభరణాలున్నాయి. పదిహేడు కిలోల వెండి ఉన్నాయి. మొత్తంగా చరాస్తుల విలువ మూడు పాయింట్ ఆరు రెండు కోట్లు. కుటుంబానికి ఎలాంటి వ్యవసాయ భూములు, వాణిజ్య భవనాలు లేవు.